जय सेवालाल। तम देखरे छो 7TV Gor Banjara, म तमार जादव सीनू नायक। आज उस्मानिया यूनिवर्सिटी माई विद्यार्थी नायकुल सेवेन संघाले वाळे से भळताणीना आज तीज उत्सवाल कररे छ। अंगरंग वैभवंगा आज तीज कार्यक्रम चालरी छ। तो आज ये तीज कार्यक्रमेन एक कमिटी वाळे आपण शरद नायक, अशोक नायक, इदे से
महेश नायक, अमर सिंह नायक, हनुमंत नायक,
हनुमंत नायक। <laughs> जय सेवालाल। ये विद्यार्थी नायकुल सेवेन भळताणीना आज नौ दाड़ेर कतराईको पवित्रंगा रे, ई करताणीना आज ये यूनिवर्सिटी मा पढ़री जको छोरी उंदेन सेन लेताणीना इदे अतरा भारी तीज कररे छ। इदे तीजेरी ओळी छ ये। तो ये कट करना के अब तसे का से काने घाले पागड़ी मा। तो इदे अब इंदुन सेन आपण 7TV Gor Banjara समिति धन्यवाद। आज हैदराबादेर माई भी अतरा भारी करे कतो घणो कतो घणो ग्रेट। आज आपण रमेश भिया, सुब्बू भिया, कराटे राजू भिया, नेहरू भिया, बुलेट कृष्णा, ये से ये आता आए थे। मोहन नायक, संतोष नायक, हनुमंतु नायक, हनुमंतु, अमर सिंह, ये से रेताणीना आज तीज किदे छ।
नरेश नायक,
కాబట్టి ప్రతి పరమార్థం నెక్స్ట్ జనరేషన్కి అందించాల్సిన బాధ్యత आपण लेणो कदानी కోరుతూ ఈ అవకాశం पाणी पड़े సార్ కాబట్టి
లక్ష్మీనారాయణ సార్, రిజిస్ట్రార్ గారిని కోరుతా ఉన్నా.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన మన డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, అలానే ఆనరబుల్ ఎమ్మెల్యే అయిన రామదాస్ నాయక్ గారు, ఇక్కడికి వచ్చిన professors, non teaching, research scholars, students, స్పెషల్గా గోర్ బంజారా విద్యార్థులకి తీజ్ శుభాకాంక్షలు. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక కల్చర్ని ఇట్లా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎందుకంటే నేను లాస్ట్ టైం చూసినప్పుడు సేవాలాల్ యాదవ్, సేవాలాల్ మహారాజ్కి చేసినప్పుడు చూశాను. బట్ తీజ్లో ఏదైతే ఆ గింజ 4 రోజులు, 9 రోజులు పెంచి వాటి పెరిగిన పెంచిన వాళ్ళది మన నారైతే ఉందో అది ప్రతి ఒక్క గెస్ట్లో తలల తల సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోతున్న విద్యార్థులకు మంచి జరగాలని నా యొక్క ఆశ. వాళ్ళు కోరుకున్న కోరికలు సక్సెస్ఫుల్గా 100% జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చిన పెద్దలు చెప్పిన మాటలు కూడా నేను మళ్ళీ చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళు చాలా మన కల్చర్ని, మన యొక్క కమిట్మెంట్ని, మన యొక్క జాతి గురించి, చేసిన సేవల గురించి చాలా చెప్పారు. కాబట్టి వాళ్ళు చెప్పిన దాన్ని మీరు పాటిస్తూ ముందు ముందు కూడా మీ యొక్క లైఫ్ మంచిగా ఉండాలని కోరుకుంటూ గోర్ బంజారా విద్యార్థిని విద్యార్థులకు మంచి జరగాలని నా యొక్క ఆశ. Thank you, thank you very much.
Thank you sir. ఇప్పుడు
యూనివర్సిటీ అంటే ఉద్యమాల గడ్డ, ఉద్యోగాల అడ్డ. సో ఈ గడ్డ మీద మా విద్యార్థులు, నా చెల్లెలు ఈరోజు ఘనంగా తీజ్ పండుగ ఉస్మానియా గడ్డ మీద మేము జరుపుకుంటున్నాము. సో ఈ తీజ్ పండుగకు ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ సార్ రావడము మరియు వైరా ఎమ్మెల్యే సార్ రామదాస్ సార్ రావడం మన అందరికీ గర్వకారణం. So please give a big round of applause to sir. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ నడవడానికి ముఖ్య కారణమైన మన రిజిస్ట్రార్ సార్కి, ఓఎస్డి సార్కి మన అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you. Thank you.
Sevalal Maharaj की जय। भवानी माता की जय।
యూనివర్సిటీ తీజ్ ఉత్సవానికి చేసిన మన డోర్నకల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వైరా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా Osmania University రిజిస్ట్రార్ మరియు ఓఎస్డి సారు, వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదములు. ఇప్పుడు ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది. ఓన్లీ ప్రొఫెసర్ మాత్రమే, ప్రొఫెసర్ విద్యార్థులు వాళ్ళను అవకాశం ఇవ్వాలి. విద్యార్థులు
దేవుళ్ళ దగ్గర ఉన్నప్పుడు మనం షూ తీయాలి.
ప్లీజ్, దయచేసి. ప్లీజ్, విద్యార్థులు ప్రొఫెసర్లకు అవకాశం. సార్, రాజేంద్ర నాయక్ సార్. హలో. రండి. सेवालाल महाराज की, बोल भवानी माता की जय, महाराज की।
जय बोलो सेवालाल महाराज की।
Thank you, thank you అందరికీ. ఈరోజు తీజ్ ఉత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఎమ్మెల్యేల గారికి, అదేవిధంగా ప్రొఫెసర్లకు, నాన్ టీచింగ్లకు, విద్యార్థి నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదములు. ఇప్పుడు అందరూ అక్కడ లంచ్ చేయాలి, లంచ్ చేయాలని అందరికీ కోరుకుంటున్నాం.
అదేవిధంగా గత 8 రోజులుగా ఈ యొక్క తీజ్ ఇంత ఘనంగా సహకరించినటువంటి తమ్ముళ్ళు హనుమంతు నాయక్, హనుమంతు, అదేవిధంగా సతీష్, ప్రవీణ్, అశోక్ నాయక్, అదేవిధంగా సుబ్బన్న, రమేష్ అన్న, విజయ్ అన్న, అదేవిధంగా చిచాప సార్, అదేవిధంగా కృష్ణ సంతోష్,
ఏ బుల్లెట్.
మోహన్, ఈ కార్యక్రమం దిగ్విజయం కరేన్ సహకరించిన ఫ్యాకల్టీస్ అయినా, మేడమ్స్ అయినా, సార్స్ అయినా, విద్యార్థులైన ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కేతవ్యం. లంచ్ ఉంది, లంచ్ తినండి అందరూ.
అదేవిధంగా ఈరోజు ఆల్ ఫ్యాకల్టీస్, ప్రొఫెసర్ అందరూ గెస్ట్ హౌస్ వెళ్ళాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా
నైట్ అంతా అందరం కూడా ఎంజాయ్ చేద్దాం. మీరందరూ కడుపు నిండా తిని మళ్ళీ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి మిత్రులందరూ కూడా లంచ్కి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరూ సహకరించాలి.
प्रोग्राम छ, ये निमज्जन सक्सेसफुल करणो आपण सेम प्रति ఒక్కళ్ళు కోఆపరేట్ करे बाध्यता सेपट छ కాబట్టి सब सेवेन मनवी करणो केरो।
ये खुर्चीलो पड़ाको, से खुर्चीलो पड़ाको, కూర్చోకో। कार करो, रातेन किदे तू राउंड करो। रातेन किदे तो से, रातेन तो सेम राउंड। ऐसा करो, छोरी होते। हाँ, अरे, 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 अरे।
ఆయన కుటుంబానికి మాతా జగదంబా మాత, బాపు సద్గురు సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు ఉండాలని తీజ్ కమిటీ తరఫున మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you, thank you so much Ravi Naik గారు. అమ్మాయిలు అందరు
నెంబర్ को तो फोन पे कर दे रो। अनाउंस करना है కాబట్టి ఖచ్చితంగా ఫోన్ పే करो सर, जरा बावड़ नंबर का तार फोन पे नंबर का कैश लायक कोनी का भैया।
या बाबू,
भाई लोग से माई मत भिया छोड़ो से।
అరుపుల లక్ష్మీప్రసాద్ భియా కూడా మాణికేశ్వర్ నగర్ 1016 రూపాయలు आपण तीज कार्यक्रमेम दिनोच కాబట్టి तीज कमिटी తరపున సేవాలాల్
पौरान गीतिये घमको गुगेरा, जगदंबा बेटिये घमको गुगेरा, देवळे मा गीतिये घमको गुगेरा, सेवा भाया बेटोये घमको गुगेरा।
आज होळी सेवा भाया भी रमरो, आज होळी सेवा भाया भी रमरो। गद गद हसे धर्मणी याडी सेवा रमरो होळी पौरा माई, सेवा रमरो होळी देवळे माई।
अयोध्यान गीतिये बाई मारी बिजली, राम बेटो वीरो ये बाई मारी बिजली, सीता जागा झाड़े ये बाई मारी बिजली, घड़ी घाला आवो ये बाई मारी बिजली।
आज होळी श्री राम भी रमरो, आज होळी श्री राम भी रमरो। गद गद हसे सीता माई, राम रमरो होळी अयोध्या माई, राम रमरो होळी अयोध्या माई।
गोकुळ नगरी मा बेटो किरसेना, वासळी वजावतो बेटो किरसेना, राधा ओरे लारये बेटो किरसेना, गावडी चरावतो बेटो किरसेना।
आज होळी श्री किरसना रमरो, आज होळी श्री किरसना रमरो। गद गद हसे राधा माई, कृष्णा रमरो होळी गोकुळे माई, कृष्णा रमरो होळी गोकुळे माई।
माउरेन चालाये बाई मारे वासळी, अनुषा बेटिये बाई मारे वासळी, दत्ता पाणी नजारो ये बाई मारे वासळी, बेडो पडावाये बाई मारे वासळी।
आज होळी दत्ता शिखरे पर रमरो, आज होळी दत्ता शिखरे पर रमरो। गद गद हसे अनुषा माई, दत्ता रमरो होळी मऊरे माई, दत्ता रमरो होळी मऊरे माई।
चांदा सूरज ये सेदा सेदा, चढ़तो वजाळो ये सेदा सेदा, सारी जग वालो ये सेदा सेदा, सेवेन धोको ये सेदा सेदा।
आज होळी चांदा सूर्या भी रमरे, आज होळी चांदा सूर्या भी रमरे। गद गद हसे धरती याडी, होळी रमरे चांदा सूर्या जगे माई, होळी रमरे चांदा सूर्या जगे माई।
जगदंबिन बुरिया खोलये जावणो, बुरिया मा दाड़ेरो जोदये जावणो, याडीन घुंघटो खोलये जावणो, घुंघटे मा जुरा मोती खोलये जावणो।
आज होळी शंकर बंकट भी रमरे, आज होळी अनिल जाधव रमरे, आज होळी रवि श्रीकर रमरे, आज। सेवा आयो गोरू माई काई लायो, सेवा आयो गोरू माई काई लायो, बापू आयो गोरू माई रंग लायो, बापू आयो गोरू माई रंग लायो। पूरे भारते मा गोरून जगायो, सेवा केसुला मोरायो गोरू रे माई, ऊ तो जगदंबी बकत जगे रे माई।
भरी नंदी थामो रे भीमारो बाळा, भरी नंदी थामो रे भीमारो बाळा, ओ भाया रे गळे मा सोनेरी माळा, सेवा भाया रे गळे मा हीरो माळा।
भीमा नायक ओ गोरू माई केन लायो, भीमा नायक ओ गोरू माई केन लायो, सेवान हापाओ बदु पुराण रे लायो, सेवान हापाओ बदु पुराण रे लायो, चीना पटणेती मेर्यामा लायो, सेवा गोरू मायो भजन लायो, सेवा गोरू मायो भजन लायो।
जोड़ीती नारेळ लेई आरी छू, जोड़ीती नारेळ लेई आरी छू, साई वेजो रे सेविया चली आरी छू, साई वेजो रे सेविया चली आरी छू।
ए बापू तारे देवळेमा काई काई खोल, बापू तारे देवळेमा काई काई खोल, बापू तारे देवळेमा पाकड़ी खोल, बापू तारे देवळेमा पाकड़ी खोल, हाथी भवानीन तलवार खोल, ओ हाथी राम बापून बालाजी खोल, ओ तबलारो भजन नगारा खोल।
सामकी याडी तोन घुंघटो खोल, सामकी याडी तोन घुंघटो खोल, ओ घुंघटेमा झुरा मोती सोनो खोल, घुंघटेमा झुरा मोती सोनो खोल।